తెలంగాణ కేబినెట్ విస్తరణలో కొత్త ట్విస్టులు, కీలక శాఖల్లో మార్పులు. మరి మంత్రులు ఓకే అంటారా? శాఖలను వదులుకునేందుకు అమాత్యులు సిద్ధమేనా? తెలంగాణ కేబినెట్ విస్తరణలో మళ్లీ కొత్త ట్విస్టులు, డైలీ సీరియల్ను మించిన వైపు తెలంగాణ నేతలు ఢిల్లీ వెళ్లి అధిష్టానం టేబుల్పై కొత్త అంశాలు, సమీకరణాలు పెడుతున్నారట. లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే విశ్వావసునామ సంవత్సరంలో చేపట్టనున్నట్టు భావిస్తున్న ఈ విస్తరణ కొత్త మంత్రుల చేర్పునకే పరిమితం కావడం లేదు, శాఖలు కూడా మారనున్నట్టు తెలుస్తోంది. ప్రత్యేకించి ప్రభుత్వంలోని అత్యంత కీలకమైన శాఖల్లో ఈ మార్పులు చోటు చేసుకున్నట్టు కాంగ్రెస్ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణపై ఇటీవల ఢిల్లీలో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, TPCC chief Mahesh Kumar Goud, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో పార్టీ అధిష్టానం చర్చలు జరిపింది. ఈ చర్చల్లో మంత్రివర్గ విస్తరణతో పాటు మంత్రిత్వ శాఖల మార్పులపైన పెద్ద ఎత్తున చర్చ జరిగినట్లు సమాచారం. ఆయా శాఖలకు సంబంధించి మంత్రుల పనితీరుపై వివిధ మార్గాల్లో అధిష్టానం ఇప్పటికే నివేదికలు తెప్పించుకుందట. దీనికి తోడు శాఖల నిర్వహణలో పార్టీ ఎమ్మెల్యేలు, నేతలతో పాటు వివిధ వర్గాల వారు అధిష్టానానికి ఫిర్యాదులు ఇచ్చినట్లు పలువురు మంత్రుల శాఖల మార్పులపైన చర్చించి శాఖలు కేటాయించాలన్న చర్చల్లో భాగంగా ఈ అంశంపైన చర్చించినట్లు ప్రచారం జోరందుకుంది. ముఖ్యంగా ప్రభుత్వంలో అత్యంత ప్రధాన శాఖలుగా పరిగణించే శాఖలను ఆయా మంత్రుల నుంచి ఇతరులకు బదిలీ చేసే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. అధిష్టానం పట్ల విశ్వాసం, శాఖల నిర్వహణలో అత్యంత జాగ్రత్త తీసుకునే వైపు ఆల్ ఆఫ్ సడన్ గా నేతల చర్యలతో కొత్త ట్విస్ట్ ఇచ్చారు. ఎస్సీ నేతకు తప్పకుండా మంత్రివర్గంలో చోటు కల్పించాలని దళిత ఎమ్మెల్యేలు హైకమాండ్కు లేఖ రాయడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కను కూడా కలిసి వినతి పత్రాలు అందజేశారట. దళిత సామాజిక వర్గంతో లంబాడా సామాజిక వర్గం ఎమ్మెల్యేలు సైతం రంగంలోకి దిగారు. మంత్రివర్గంలో ఎస్టీ సామాజిక వర్గానికి తప్పక అవకాశం కల్పించాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. రాష్ట్రంలో 30 లక్షల ఓటు బ్యాంకుతో 40 నియోజకవర్గాలను ప్రభావితం చేసే లంబాడా సామాజిక వర్గానికి అవకాశం కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ రెండు సామాజిక వర్గాలకు చెందిన వారే కాకుండా ఇతర నేతలు సైతం కేబినెట్ విస్తరణ సీనియర్ నేతలు మల్రెడ్డి రంగారెడ్డి, మాధవరెడ్డి, రామ్మోహన్ రెడ్డి వంటి నేతలు మంత్రి పదవుల కోసం ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నారు. మాధవరెడ్డి ఏకంగా ఢిల్లీ వెళ్లి పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను కలిసి వినతిపత్రం ఇచ్చారు. లంబాడా సామాజిక వర్గం నుంచి అవకాశం కోరుతూ మురళీనాయక్ సైతం ఢిల్లీ బాట పట్టారు. అలాగే మాదిగ సామాజిక వర్గం నేతలు సైతం ఢిల్లీ వెళ్లి అధిష్టాన పెద్దలను కలవాలని చూస్తున్నారట. వీరితో పాటు బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతలు సైతం తమ తమ ప్రయత్నాలు మొదలుపెట్టారు. కులగణన ద్వారా 56% బీసీ జనాభా తేరినందున మంత్రివర్గంలో కూడా అదే స్థాయిలో ప్రాధాన్యత కల్పించాలని మెలిక పెడుతున్నారట. ప్రతి కేబినెట్లో యాదవ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం దక్కేదని ఈసారి కూడా అవకాశం ఇవ్వాల్సిందే అంటున్నారు. అలాగే మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి మంత్రి పదవి కావాలంటూ డిమాండ్ వినిపిస్తోందట. ఇలా కొత్తగా సామాజిక సమీకరణాలు ఎఫెక్ట్ అడ్డుపడడంతో కాంగ్రెస్ 6 బెర్తుల్లో 4 లేదా 5 మాత్రమే భర్తీ చేయాలని డిసైడ్ అయిందట. 1-2 పోస్టులను ఖాళీగా ఉంచాలని భావిస్తోందట. అలాగే మంత్రివర్గ విస్తరణతో పాటు ఇతరత్రా పదవులను కూడా ఇదే సమయంలో భర్తీ చేయాలని ఆలోచన చేస్తోందట కాంగ్రెస్ అధిష్టానం. కేబినెట్ ర్యాంకుతో సమానమైన డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులతో పాటు ఆర్టీసీ చైర్మన్ వంటి కార్పొరేషన్ పదవులను భర్తీ చేయాలని చూస్తోందట. దీనివల్ల ఆశావాహులకు కూడా అవకాశం కల్పించినట్లు అవుతుందనే ఆలోచన చేస్తోందట హస్తిన పెద్దలు. మొత్తం మీద రకరకాల ఈక్వేషన్స్తో కేబినెట్ విస్తరణ అంశాన్ని కొలిక్కి తెచ్చేందుకు ప్రయత్నాలైతే చేస్తున్నారు. మరి అధిష్టానం ఆలోచన ఏ మేర ఫలిస్తుంది? ఈ సమస్య కొలిక్కి వస్తుందా లేదా అనేది ఏప్రిల్ 3 తర్వాతే తేలనుంది.